Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి పంజాబీ డ్రెస్ని ఈజీ మెథడ్లో ఎలా కుట్టుకోవచ్చు అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా సింపుల్గా అర్థమయ్యేలాగా చూపిస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఇవి వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఇది పంజాబీ డ్రెస్లో ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి. ఓకేనా? ఫస్ట్ మనము ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కుట్టాలో చూద్దామండి. ఓకే, ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ యొక్క లైనింగ్ అండి. మనం కట్ చేసుకున్నప్పుడే ఫ్రంట్ బ్యాక్ మనకి గుర్తుండేలాగా పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఫస్ట్ నెక్కి పైపింగ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రము మనం లైనింగ్ క్లాత్కి పైపింగ్ అటాచ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్కి అయితే అటాచ్ చేయొద్దు. ముందుగా పైపింగ్ రెడీ చేసుకోవాలండి. పైపింగ్ రెడీ చేసుకున్న తర్వాత మనము ఈ నెక్కి పైపింగ్ని అటాచ్ చేసుకోవాలన్నమాట. పైపింగ్ ఎలా చేసుకోవాలి అనేది మన ఛానల్లో అయితే చాలా వీడియోస్లో ఉందండి, ఒకసారి మీరు చూడొచ్చు. ఫస్ట్ అయితే పైపింగ్ మనము నెక్ ఏ షేప్లో కట్ చేసుకున్నామో అదే షేప్లో పైపింగ్ని అయితే అటాచ్ చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్క డ్రెస్కి పైపింగ్ చేయాలంటే చెయ్యాలని ఏమీ లేదండి. మీకు ఒకవేళ ఇష్టం ఉంటే చేసుకోండి, లేదు కొంచెం కష్టంగా ఉంటుందేమో నార్మల్గా కుట్టేద్దాము అని అనుకున్నట్లయితే జస్ట్ లైనింగ్కి మెయిన్ క్లాత్ అటాచ్ చేసి రివర్స్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఓకే, ఈ నెక్ పాయింట్ వరకు కుట్టిన తర్వాత కార్నర్ తిరిగే చోట ఖచ్చితంగా పైపింగ్ క్లాత్కి మాత్రమే టక్స్ ఇవ్వాలండి. లైనింగ్ క్లాత్కి కట్ అవ్వకుండా ఓన్లీ పైపింగ్కి మాత్రమే ఆ కార్నర్లో కట్ ఇవ్వాలన్నమాట. అలా ఇస్తేనే మనకి నెక్ అనేది రెండో వైపు షేప్ చక్కగా తిరుగుతుంది. లేదంటే ఆ టక్స్ ఇవ్వడం, కట్ ఇవ్వకపోవడం వల్ల మనకి మొత్తం నెక్ అంతా కూడా షేప్ అవుట్ అయిపోయి మనం ఏ షేప్లో అయితే నెక్ కట్ చేసుకున్నామో ఆ షేప్లో కనిపించదు. ఓకేనా? ఇలా ఫస్ట్ నెక్ అంతా కూడా లైనింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మెయిన్ క్లాత్ని పెట్టాలి. ఓకే, ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసుకుందాము. ఒరిజినల్ క్లాత్ యొక్క రైట్ సైడ్ పైకి, రాంగ్ సైడ్ కిందికి పెట్టండి. ఒకవేళ మీరు నెక్ పైపింగ్ చేయకపోయినా కూడా సేమ్ మెథడ్ అనమాట. ఫస్ట్ ఏమో మెయిన్ క్లాత్ పెట్టేసి మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ని పెట్టేసుకుని నెక్ చుట్టూ కుట్టేసుకుని రివర్స్ చేసుకుంటే సరిపోతుందండి. పైపింగ్ చేస్తే మాత్రము ఫస్ట్ లైనింగ్ క్లాత్ యొక్క నెక్కి పైపింగ్ చేసాము, తర్వాత మెయిన్ క్లాత్ పైన ఆ లైనింగ్ని పెడతామన్నట్టు. ఓకే, చూడండి, మెయిన్ క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ పై వైపుకి పెట్టి దాని మీద నేను లైనింగ్ క్లాత్ని పెడుతున్నాను. ఈ లైనింగ్ క్లాత్ పెట్టినప్పుడు నెక్కి పైపింగ్ చేసాం కదా, పైపింగ్ అనేది కింది వైపుకి అంటే ఒరిజినల్ క్లాత్ వైపుకి ఉండేలాగా చూసుకోవాలి. చూడండి మళ్ళీ ఒకసారి. ఇప్పుడు క్లాత్ అన్ని వైపులా సమానంగా ఉండేలాగా సర్దుకోవాలండి. సర్దిన తర్వాత ఈ నెక్ మనకి ఏ షేప్లో ఉందో అదే షేప్లో చక్కగా కదలకుండా ఉండడం కోసము పిన్స్ పెట్టేసుకోండి. పిన్స్ పెట్టుకుంటే కుట్టడం ఈజీ అవుతుంది అనమాట. ఇప్పుడు లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి మధ్యలో పైపింగ్ ఉందండి.
ఓకే, ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్కి పైపింగ్ అటాచ్ చేసినప్పుడు ఒక కుట్టు కుడతాం కదా, ఆ కుట్టు ఇలా మనము రెండో స్టిచ్ వేసేటప్పుడు కనిపిస్తూ ఉంటుందన్నమాట. సేమ్ అదే స్టిచ్ పైన మనము స్టిచ్ చేసినట్లయితే నీట్గా పైపింగ్ చక్కగా పైకి కనిపిస్తుంది అనమాట పైపింగ్. అలా కాకుండా మీరు కొంచెం దూరంగా అలా కుట్టారనుకోండి, పైపింగ్ అనేది సరిగా రాదు. కరెక్ట్గా ఈ నెక్ పాయింట్ దగ్గర పైపింగ్కి అటు ఇటు ఒక స్టిచ్ అయితే వెయ్యండి. ఓకే, ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకుని ఈ నెక్ పైపింగ్ ఏదైతే ఉందో దాని చుట్టూ ఒక స్టిచ్ చేసుకోవాలండి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చేసి వీలైనంత వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ లైనింగ్ క్లాత్తో సమానంగా ఈ ఒరిజినల్ క్లాత్ ఏదైతే ఉందో అదంతా కూడా కట్ చేసేయాలి ఇలా. ఓకే, కట్ చేసిన తర్వాత చక్కగా టక్స్లు ఇవ్వాలండి. టక్స్లు ఇస్తేనే మనకు ఆ షేప్ అనేది చక్కగా తేలినట్టుగా కనిపిస్తుంది అనమాట. టక్స్లు ఇవ్వకపోతే మంచిగా రాదు. ఇదే విధంగా మనం సేమ్ ఇదే మెథడ్లో బ్యాక్ పార్ట్ని కూడా కుట్టుకోవాలండి. సేమ్ మనం ఇక్కడ ఎలాగైతే ఫ్రంట్ పార్ట్ నెక్కి పైపింగ్ ఇచ్చామో అదే విధంగా బ్యాక్ పార్ట్ యొక్క నెక్ కూడా పైపింగ్ ఇచ్చేసి సేమ్ ఇదే మెథడ్లో లైనింగ్ మెయిన్ క్లాత్ అటాచ్ చేసుకున్నట్లయితే మీకు బ్యాక్ పార్ట్ కూడా రెడీ అవుతుంది. చూడండి, ఇప్పుడు లైనింగ్ని ఇలా పక్క వైపుకి తిప్పేసి, అంటే కింది వైపుకి తిప్పేసి పై వైపున మనం టాప్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. నెక్ ఫినిషింగ్ వచ్చేస్తుందండి. చూసారా పైపింగ్ ఎంత నీట్గా వచ్చేసిందో మనకి. ఇప్పుడు లైనింగ్ని చక్కగా కింది వైపుకి ఫోల్డ్ పెట్టేసి స్టిచ్ చేసుకోవడమే. ఇక్కడ మనం నార్మల్ మిషన్ మీదే పైపింగ్ చేస్తున్నామండి. నార్మల్ మిషన్ అంటే నార్మల్ ఫుట్ మీదే పైపింగ్ చేస్తున్నాము. నార్మల్ మిషన్ పైన కూడా సింగిల్ ఫుట్ అవసరం లేకుండా పైపింగ్ ఎలా చేసుకోవాలి అనేది మన ఛానల్లో వీడియో అయితే ఉంది, చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చిన్న టెక్నిక్ అన్నమాట అది. పెద్ద మిషన్లే ఉండాలి, సింగిల్ ఫుట్లే ఉండాలి అని ఏమీ లేదు. పైపింగ్స్ చేసుకునేటప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓకే, ఈ పాయింట్ నెక్ పాయింట్ దగ్గర మాత్రం చక్కగా షేప్ వచ్చేలాగా నిదానంగా ఆ పైపింగ్ పక్కన ఒక పాదం వరుసను కుట్టుపడేలా చూసుకుంటే చాలు. చూడండి ఎంత నీట్గా మనకి నెక్ ఫినిషింగ్ వచ్చేసిందో, చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు సైడ్ జాయింట్ వేసేద్దాము. సైడ్ జాయింట్ అంటే లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్కి అటాచ్ చేయడం అన్నట్టు. లైనింగ్ క్లాత్కి ఫస్ట్ ఈ చివర ఎడ్జ్ని ఇలా డబల్ ఫోల్డ్ పెట్టుకుని ఒక స్టిచ్ చేసుకోవాలి.
ఓకే, ఇలా డబుల్ ఫోల్డ్ మీద ఒక స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ని మనము అన్ని వైపులా కూడా మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మీరు ఫ్లోర్ పైన లేకపోతే టేబుల్ పైన చక్కగా పరుచుకుని లైనింగ్ క్లాత్ని మొత్తం మెయిన్ క్లాత్ పైన ఈవెన్గా సర్దుకున్న తర్వాత పిన్స్ పెట్టేసుకోండి. చుట్టూ పిన్స్ పెట్టుకోవడం వల్ల మీకు ఎక్కడ కూడా లూజ్ అనేది రాకుండా చక్కగా వస్తుందన్నమాట. ఓకే, ఇలా ఇదే విధంగా మీరు బ్యాక్ పార్ట్ను కూడా సెట్ చేసుకోవాల్సి ఉంటుందండి. నెక్ ఫినిషింగ్ చేసేసి తర్వాత బ్యాక్ పార్ట్ను కూడా సేమ్ ఇలానే రెడీ చేసుకోవాలి. నేను మీకు ఫ్రంట్ పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను, బ్యాక్ పార్ట్ అయితే చూపించట్లేదు, సేమ్ ప్రాసెస్ కాబట్టి. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ సైడ్ ఇక్కడ వరకు కుట్టేసేయాలండి. అలాగే రెండో వైపున కూడా సేమ్ అంతే, కింది వైపున అయితే కుట్టకూడదు. రెండో వైపున కూడా ఇలా మొత్తం స్టిచ్ చేసి తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ క్లాత్ ఏదైతే లైనింగ్ కన్నా ఎక్స్ట్రా క్లాత్ ఉందో అదంతా కూడా లైనింగ్ క్లాత్తో సమానంగా కట్ చేసేయాలి. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను మొత్తం లైనింగ్ని మెయిన్ క్లాత్కి అయితే అటాచ్ చేసేసానండి. తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కూడా లైనింగ్ క్లాత్తో సమానంగా కట్ చేసేసాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకుని రెడీ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ బ్యాక్ కూడా కుట్టేసుకున్నానండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు మనము షోల్డర్ జాయింట్ చేసుకుని హ్యాండ్స్ ఎలా కుట్టాలో చూద్దాము. చూడండి, ఫస్ట్ అయితే మనం ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి, బ్యాక్ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకి ఉండేలాగా పెట్టుకుని నెక్ వైపున మాత్రమే ఈ సైడ్ ఎడ్జెస్ సమానంగా ఉండేలాగా చూసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఎప్పుడు కూడా షోల్డర్ జాయింట్ అనేది నెక్ వైపు నుంచి మాత్రమే చేయాలి. నెక్ పార్ట్ దగ్గర ఇలా రఫ్ చేయండి. ఓకే, తర్వాత రెండో వైపున షోల్డర్ కూడా జాయింట్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఓకే, షోల్డర్ జాయింట్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ని ఎలా కుట్టాలో చూద్దాము. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మనము హ్యాండ్స్ యొక్క లైనింగ్కి పైపింగ్ అటాచ్ చేసుకోవాలండి. మనం స్టార్టింగ్ నెక్కి ఎలా అయితే పైపింగ్ అటాచ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా హ్యాండ్స్కి కూడా అటాచ్ చేసుకోవాలి. పైపింగ్ క్లాత్ యొక్క ఎడ్జ్ లైనింగ్ క్లాత్ యొక్క ఎడ్జ్ సమానంగా ఉండేలాగా చూసుకుని పైపింగ్ పక్కనే స్టిచ్ చేసుకోవాలి. ఇంకా ఒకేసారి రెండో హ్యాండ్కి కూడా పైపింగ్ చేసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా ఫస్ట్ లైనింగ్ క్లాత్కి పైపింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని ఎలా కుట్టాలో చూద్దామండి. ఇది హ్యాండ్ యొక్క మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి సైడ్ పీస్ జాయింట్ పడుతుందండి. ఫస్ట్ అయితే మనం పైపింగ్ చేసుకోవడం కన్నా ముందు కూడా మెయిన్ క్లాత్కి ఏమన్నా జాయింట్స్ ఉంటే జాయింట్స్ చేసుకోవాలి. జాయింట్స్ చేసుకున్న తర్వాత పైపింగ్ని ఏదైతే మనం లైనింగ్ క్లాత్కి పైపింగ్ అటాచ్ చేసుకున్నామో ఆ లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలన్నమాట. జాయింట్స్ చేసే పని లేకపోతే డైరెక్ట్గా మీరు మెయిన్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి ఉండేలాగా పెట్టుకుని దానిపైన లైనింగ్ క్లాత్ని పెట్టాలండి. లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్కి మధ్యలో పైపింగ్ ఉండేలాగా చూసుకోవాలి. చూడండి, పైపింగ్ కింది వైపుకు ఉండేలాగా చూసుకున్న తర్వాత ఇప్పుడు మనము లైనింగ్ని మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకోవాలి. ఓకే, ఇలాగా ఒక హ్యాండ్ అయితే నేను మీకు చూపిస్తున్నానండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే కుట్టుకుని తయారు చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఇలా పక్కకి తిప్పేసి కింది వైపుకి టర్న్ చేసుకోవాలి ఇలా. ఓకే, కింది వైపుకి ఫోల్డ్ పెట్టేసుకుని పై వైపున ఒక పాదం వరుసన టాప్ స్టిచ్ వేసుకుంటే నీట్గా ఉంటుందండి ఫినిషింగ్. మనకి ఎక్కడ కూడా వేస్ట్ కనిపించదు, అలాగే ఎక్కువ స్టిచ్చెస్ కూడా లేకుండా చక్కగా ఉంటుంది ఫినిషింగ్. ఓకే, ఇప్పుడు ఈ చుట్టూ కూడా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు లైనింగ్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది కాబట్టి నేను డైరెక్ట్గా ఒరిజినల్ సైడ్ వైపు నుంచే కుట్టేస్తున్నానండి. ఒకవేళ మీకు కనిపించకపోతే రాంగ్ సైడ్ వైపు నుంచి అంటే లైనింగ్ వైపు నుంచి కూడా ఈ లైనింగ్ అటాచ్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు లైనింగ్ కన్నా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి లైనింగ్ క్లాత్తో సమానంగా. చూడండి, ఈ విధంగా ఒక హ్యాండ్ రెడీ చేసుకున్న తర్వాత రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే పైపింగ్ మొత్తం చేసేసుకుని ఇప్పుడు లోతు ఎలా తీయాలో చూద్దాం. ఫస్ట్ ఒక హ్యాండ్ యొక్క ఒరిజినల్ సైడ్ పై వైపుకి, రెండో హ్యాండ్ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకు ఉండేలాగా పెట్టుకోవాలి. అంటే ఒరిజినల్ ఒరిజినల్ ఎదురెదురుగా ఉండేలాగా పెట్టుకుని హ్యాండ్కి మనం కట్ చేసుకున్నప్పుడు మిడిల్ టక్స్ ఇస్తాం కదా. ఓకే, ఇప్పుడు ఈ మిడిల్ టక్స్ రెండు సమానంగా ఉండేలాగా పెట్టుకోండి. రెండు హ్యాండ్ల యొక్క మిడిల్ టక్స్ సమానంగా ఉండేలాగా పెట్టుకుని ఒక వైపున మాత్రమే మనం లోతు తీయాల్సి ఉంటుందండి. ఈ లోతు తీయడం కోసం మార్కింగ్ ఎలా చేసుకోవాలంటే చూడండి, ఈ మిడిల్ టక్స్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోండి. వన్స్ మీకు ఇది అర్థమైపోయిన తర్వాత ఈ మార్కింగ్స్ అవి అవసరమే ఉండదు, డైరెక్ట్ చేసేసుకోవచ్చు. తర్వాత హ్యాండ్ చివర ఎడ్జ్ల దగ్గర నుంచి ఒక 2 ఇంచుల దగ్గరకు ఒక మార్క్ చేసుకుని ఈ రెండు మార్కింగ్స్కి మధ్యలో ఒక 3/4 ఇంచు ఉండేలాగా మార్క్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ టక్స్ దగ్గర నుంచి, ఇది మిడిల్ టక్స్ దగ్గర నుంచి ఇలా కొంచెం కొంచెంగా డౌన్ చేస్తూ 3/4 ఇంచు మార్కింగ్ దగ్గర నుంచి మళ్ళీ ఇలా 2 ఇంచుల మార్కింగ్కి కొంచెం లోత్ అనేది కట్ చేసుకోవాలంటే బ్యాక్ పార్ట్ యొక్క హ్యాండ్ రౌండ్ కన్నా ఫ్రంట్కి వచ్చే హ్యాండ్ రౌండ్ అనేది లోతు తీయాలన్నమాట.
ఓకే, ఈ లోతు కట్ చేసిన వైపు గుర్తు, మనం కుట్టుకునేటప్పుడు లోతు తీసినది గుర్తుండాలి కదా, దానికోసం ఒక చిన్న టక్స్ ఇవ్వండి. ఇప్పుడు లోతు కట్ చేసిన వైపు విడిపోకుండా ఉండడం కోసం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి ఇలాగా. ఓకే, ఇప్పుడు మనము హ్యాండ్స్ ఎలా కుట్టాలో చూద్దామండి. ఫస్ట్ పైన షోల్డర్ జాయింట్ దగ్గర ఏమైనా హెచ్చు తగ్గులు అట్లా ఉంటే నీట్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ఒక హ్యాండ్ తీసుకుని హ్యాండ్కి లోతు తీసుకున్నాం కదా, ఈ లోతు తీసినది ఫ్రంట్ పార్ట్ వైపుకు వచ్చేలాగా చూసుకోవాలి. చూసుకుని హ్యాండ్ యొక్క మిడిల్ టక్స్, షోల్డర్ జాయింట్ రెండు కరెక్ట్గా ఒకే ప్లేస్లో ఉండేలాగా చూసుకుని ఇక్కడ నుంచి హ్యాండ్ జాయింట్ అయితే చేయాలి. చూడండి, హ్యాండ్ యొక్క ఒరిజినల్ సైడ్ కిందికి, డ్రెస్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి ఉండేలాగా చూసుకుని హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కుట్టేటప్పుడు క్లాత్ని అయితే అస్సలు లాక్కూడదండి, చాలా ఫ్రీగా క్లాత్ని జరుపుకుంటూ కుట్టాలి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇలా చివరి వరకు హ్యాండ్ జాయింట్ చేసుకున్న తర్వాత థ్రెడ్ కట్ చేయాల్సిన పని లేదండి. సేమ్ అదే స్టిచ్ పైన రివర్స్లో కుట్టుకుంటూ రావాలి రెండో స్టిచ్. అంటే హ్యాండ్ కుట్టడం ఎప్పుడు మనం డబల్ కుట్టు వేసుకుంటాం కదా, దానికోసం అన్నమాట. ఇలా ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ షోల్డర్ జాయింట్ వరకు వచ్చి అక్కడి నుంచి రెండో చివరి వరకు కూడా హ్యాండ్ జాయింట్ చేసుకోవాలి. అటు రెండు సార్లు ఇటు రెండు సార్లు కుట్టాలన్నమాట. ఓకే, ఇలా క్లాత్ ఎక్కడ కూడా లాక్కూడదండి. లాగేశారనుకోండి మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు, ఇప్పుడు కుట్టేటప్పుడు క్లాత్ సాగిపోతుంది, లాగడం వల్ల అది బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఉగ్గులు ఉగ్గులుగా వస్తాయన్నమాట. ఓకే, ఇలా చివరి వరకు కుట్టిన తర్వాత మళ్ళీ రివర్స్లో సేమ్ అదే స్టిచ్ పైన రెండవ స్టిచ్ వేయాలి. ఈ రెండవ స్టిచ్ మనము షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఫస్ట్ కుట్టు మొదలు పెట్టాం కదా కుట్టడము, ఇక్కడ వరకు కుడితే సరిపోతుంది అనమాట. అటు రెండు కుట్లు ఇటు రెండు కుట్లు వచ్చేస్తాయి. ఓకే, ఇదే విధంగా మనం రెండో హ్యాండ్ కూడా కుట్టుకుని రెడీ చేసుకోవాలండి. హ్యాండ్ కుట్టిన తర్వాత ఒకసారి పై వైపున మంచిగా వచ్చిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఓకే, చూడండి, ఇక్కడైతే నేను రెండు వైపులా కూడా హ్యాండ్ జాయింట్ అయితే చేసేసానండి. ఇప్పుడు మనము సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూస్తున్నాము. ఓకే, సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు హ్యాండ్ని ఇలా సగానికి ఫోల్డ్ చేయాలండి. ఒరిజినల్ సైడ్ లోపలికి పెట్టి రాంగ్ సైడ్ పైకి ఉండేలాగా ఇలా కరెక్ట్గా హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన తర్వాత హ్యాండ్ యొక్క ఎడ్జెస్ని సమానంగా పాదం కింద ఉంచేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 13 ఇంచులు అనమాట. 13 ఇంచులలో సగం 6.5 ఇంచుల దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇది ఎగ్జాక్ట్ మార్కింగ్. దీని పక్కన మనం ఇంకొక 2 కుట్లు వేయాలి కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచు దూరంలో ఇంకో స్టిచ్ వేసుకోండి. హాఫ్ ఇంచ్ are 1 inch దూరంలో ఒక స్టిచ్ చేసుకోండి. స్టార్టింగ్ గట్టిగా రఫ్ చేయాలి. తర్వాత ఈ చంక కుట్లు ఏవైతే ఉంటాయో అవి పైన పాదం వైపుకి ఫోల్డ్ పెట్టేసేయాలి, పై వైపున కింది వైపున కూడా. ఇప్పుడు మనకి కటింగ్ ఏ షేప్లో అయితే కరువు తిరిగిందో అదే కరువులో మనకి స్టిచ్చింగ్ కూడా రావాలన్నమాట.
ఓకే, మనము కట్ చేసినప్పుడు ఎంత ఎక్స్ట్రా వదులుతామో మనకు ఐడియా ఉంటుంది కదా, దానిని బట్టి మనము స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఈ కట్స్ పాయింట్ ఏదైతే ఉందో కట్స్ పాయింట్ దగ్గరకు వచ్చే దగ్గర ఒక 1 ఇంచ్ పై నుంచి కూడా స్ట్రైట్గా ఉండాలన్నమాట స్టిచ్ అనేది. చివరిన గట్టిగా రఫ్ చేయండి. మనము సైడ్ కట్స్ కుట్టడం కోసం ఓన్లీ 1 ఇంచ్ మాత్రమే ఎక్కువ వదులుకొని ఉంటాం కదా, ఆ 1 ఇంచ్ మాత్రమే కవర్ అయ్యేలాగా మనము ఈ సైడ్ స్టిచ్ అనేది చేయాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఎగ్జాక్ట్ హ్యాండ్ లూజ్ మార్కింగ్ దగ్గర నుంచి సేమ్ ఒకే లెవెల్లో కుట్టుకుంటూ రావాలి. వీలైనంత వరకు స్టిచ్చెస్ అన్నీ కూడా ఈక్వల్గా వచ్చేలాగా ట్రై చేయాలండి. చూడండి, షేప్ దగ్గర మాత్రము ఒకే స్టిచ్ మీదకి వచ్చేయాలి. మనం 2-3 స్టిచ్చెస్ వేస్తాం కదా, అవన్నీ కూడా ఒకే లైన్ మీద రావాలన్నమాట. ఇచ్చే వరకు వచ్చేసరికి ఏదైతే హిప్ లూజ్ పాయింట్ ఉంటుందో ఇక్కడికి వచ్చేసరికి రావాలి. పైన దూరం దూరంగా ఉంటాయి కదా స్టిచ్చెస్, పాయింట్ దగ్గర మాత్రం ఇలా ఒకే లైన్లో ఒక 1 ఇంచ్ వరకు ఒకే లైన్లో స్ట్రైట్గా ఉండాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఈ రెండు స్టిచ్చెస్కి మధ్యలో ఇంకొక స్టిచ్ వేస్తున్నాను నేను. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి అయితే రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. చూడండి, నేను 3 స్టిచ్చెస్ కూడా ఒకే లైన్ పైన కుట్టేశాను. చూడొచ్చు ఒకసారి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి స్టిచ్చెస్ ఎలా ఉన్నాయి అనేది. ఓకేనా? చూడండి, ఇక్కడ మాత్రం ఆ స్టిచ్చెస్ అన్నీ కూడా ఒకే లైన్ మీదకి రావాలి. ఇప్పుడు సైడ్ కట్స్ని ఎలా కుట్టాలో చూస్తున్నామండి. సైడ్ కట్స్ కుట్టడం కోసము ఫస్ట్ ఒక ఫోల్డింగ్, తర్వాత సేమ్ టైప్ ఇంకొక ఫోల్డ్ చేసుకోవాలి. ఒకటొకసారి ఒకటొకసారి కాదు, ఒకేసారి డబల్ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసి చివరి వరకు కుడుతూ రావాలి. చివరి వరకు అంటే కట్స్ పాయింట్ వరకు అన్నమాట. ఈ మనం సైడ్ కట్స్ ఇలా డబల్ ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు క్లాత్ని అయితే అస్సలు లాక్కూడదండి. ఓకేనా? ఇలా క్లాత్ లాగామనుకోండి అస్సలు స్టిచ్చింగ్ సరిగా రాదు. బిగినర్స్ అయితే మాత్రం కొంచెం స్టిఫ్గా ఉండే క్లాత్ పైన ట్రై చేయాలి. చూడండి, ఇప్పుడు మనము కట్స్ పాయింట్ దగ్గరకు వచ్చాం కదా. ఈ కింది వైపు క్లాత్ అనేది లూజ్ లేకుండా చూసుకోండి. ఓకే, లూజ్ అనేది అస్సలు ఉండకూడదు. ఇలా ఇప్పుడు ఈ కట్ పాయింట్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే పైకి స్టిచ్ వచ్చేలాగా కుట్టాలి. మరి డౌన్గా కుట్టకూడదు, అలానే మరీ పైకి కుట్టకుండా ఒక హాఫ్ ఇంచ్ ఇలా పైకి వస్తే చాలు. ఇక్కడ నుంచి రెండో వైపుకి టర్న్ చేసుకుని చూడండి, ఇక్కడ కూడా కింది వైపున క్లాత్ లూజ్ లేకుండా కరెక్ట్గా సాఫీగా చేసుకోవాలన్నమాట. ఇలా ఇప్పుడు ఈ రెండో వైపు కట్స్ కోసం వదిన క్లాత్ని కూడా క్రాస్గా అలా పెట్టకుండా కరెక్ట్గా పాదానికి స్ట్రైట్గా చూసుకోవాలి క్లాత్ యొక్క ఎడ్జ్ని. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసుకుని రెండో వైపుకి కుడుతూ రావాలి. మనం ఇలా పాయింట్ మార్చేటప్పుడు నీడిల్ క్లాత్ లోపలికే ఉండాలండి. తర్వాత ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుని కుట్టాలన్నమాట. ఓకే, ఇలా చక్కగా క్లాత్ని నిదానంగా ఫోల్డ్ పెట్టుకుంటూ కుట్టాలి. ఓకే, చూడండి, నేను ఇక్కడ మీకు నిదానంగానే చూపిస్తున్నాను, క్లియర్గానే చూపిస్తున్నాను అనుకుంటున్నానండి. ఒకవేళ అర్థం అవ్వకపోతే చెప్పండి, ఇంకొక వీడియోలో ఇంకా క్లియర్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఇలా చివరి వరకు కూడా ఒకే లెవెల్లో మనం ఫోల్డ్ పెట్టుకుంటూ కుడుతూ రావాలి. ఓకే, చూడండి, ఈ విధంగా మనం కుట్టిన తర్వాత ఇప్పుడు రివర్స్లో రెండవ కుట్టు అనమాట. ఎడ్జ్ ఉంటుంది కదా, మనం ఇందాక డబుల్ ఫోల్డ్ చేసి కుట్టాము, ఇప్పుడు ఎడ్జ్ పైన కుట్టాలి. మనము ఫోల్డ్ పెట్టిన ఫోల్డింగ్ అనేది కింది వైపుకు ఉండాలండి. ఈ డబుల్ స్టిచ్ వేసినప్పుడు అర్థమవుతుంది కదా, అప్పుడే మనకి కట్స్ నీట్గా వస్తాయి. ఇప్పుడు కరెక్ట్గా కట్ పాయింట్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇలా రెండో వైపుకి టర్న్ చేసి జస్ట్ ఒక్క స్టిచ్ మాత్రమే వేస్తే సరిపోతుంది. ఇలా ఓకే, మనకి సైడ్ కట్స్ కుట్టడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. నేను మీకు ఒక్క వైపునే చూపించాను, రెండో వైపును కూడా సేమ్ ఇలాగే కట్స్ కుట్టుకోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో, చూసారా, ఇలా రావాలి. ఓకే, చూడండి కట్స్ ఎంత నీట్గా వచ్చాయో కదా. ఇదే విధంగా మనం రెండో వైపును కూడా సైడ్ అయితే కట్స్ కుట్టుకోవాలి. ఇప్పుడు కింది వైపు గేర్ని ఎలా కుట్టాలో చూస్తున్నామండి. రెండు వైపులా సైడ్ కట్స్ కుట్టుకున్న తర్వాత ఈ కింది వైపు గేర్ కూడా అంతే, చివరి నుంచి ఇలా డబుల్ ఫోల్డ్ పెట్టుకుని కుట్టుకుంటూ రావడమే. ఈ కింది వైపు గేర్ కుట్టేటప్పుడు కూడా మనము క్లాత్ అనేది లాగకూడదండి, చాలా ఫ్రీగా వదులుకుంటూ కుట్టుకోవాలి. స్టిఫ్గా ఉండే క్లాత్లు అయితే మనం ఎలా కుట్టినా కొంచెం బాగానే వస్తాయండి. కొంచెం సాగే క్లాత్ అయితే మాత్రం కుట్టడం కష్టం అవుతుంది. కాబట్టి చాలా నిదానంగా కుట్టుకోవాలి. కుట్టాక చివరన మళ్ళీ రఫ్ చేయండి. రాంగ్ సైడ్ వైపుకి మనము ఫోల్డ్ పెట్టి కుట్టాల్సి ఉంటుందండి. మళ్ళీ ఇలా రివర్స్లో తిప్పేసి ఇంకొక స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా చివరన గట్టిగా రఫ్ చేయాలి. ఓకే, ఇదే విధంగా ఫ్రంట్ బ్యాక్ కూడా మనము కింది వైపు గేర్ని కుట్టుకుని రెడీ చేసుకున్నట్లయితే పంజాబీ డ్రెస్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇక్కడ నేను రెండు వైపులా కుట్టేశాను. ఫైనల్గా మనకి పంజాబీ డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి నేను మీకు ఫైనల్ లుక్ ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను.
చూడండి, ఫైనల్గా మన పంజాబీ డ్రెస్ అయితే స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching. Bye.